హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వాక్యము. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, సద్భక్తితో సద్భక్తితో బ్రతకాలని అనుకొని అడుగులు ముందుకేస్తే క్రీస్తు యేసునందు హింస కలుగుతుంది అని వాక్యము సెలవిస్తుంది. పౌలు గారు చెప్తా ఉన్నారు. యేసయ్యను నమ్ముకున్న తర్వాత యేసుక్రీస్తు నిమిత్తము మరి హింస, నింద అవన్నీ పొందినప్పుడు మీరు ధన్యులు అని రాయబడింది మత్తయి సువార్తలో. ప్రియ దేవుని బిడ్డలారా, హింసింపబడుతున్నారా? ధైర్యంగా నిలబడేటువంటి మనసుతో నింపబడాలి. ఒకవేళ దేవుని నిమిత్తం కాకుండా మీ సొంత ప్రయోజనాల కోసం సొంతంగా మీరు చేసుకొని హింస పొందుతున్నప్పుడు దానివల్ల మీరు <clears throat> దేవుని ద్వారా ధన్యత రాదు. క్రీస్తు యేసునందు, యేసుక్రీస్తులో నువ్వు నివ యేసుక్రీస్తులో నువ్వు జీవిస్తూ యేసుక్రీస్తు యొక్క స్వభావంలో స్వభావమును ధరించుకొని యేసుక్రీస్తును పోలి నువ్వు నడుచుకోవాలి అని నువ్వు ఎప్పుడైతే నిర్ణయించుకుంటావో అప్పుడు నీ చుట్టూరా కూడా హింస కలిగే, నీకు హింసించేటువంటి వారు చేరొచ్చు. అయితే ఆ యొక్క హింసలో కూడా నువ్వు నమ్మకంగా ఉంటే దేవుడు నీకు గొప్ప బహుమానం ఇస్తాడు. చూడండి, యేసయ్యని నమ్ముకున్నాక సద్భక్తితో అంటే మంచి భక్తి చేయాలని, ఒక పరిశుద్ధమైన భక్తి, విశ్వాసంతో కూడిన భక్తి, యేసయ్యతో యేసయ్యతో నిజమైన భక్తిని కలిగి జీవించాలి అని అనుకున్నప్పుడు మరి నిజంగా బ్రతుకుతూ నిజంగా భక్తి చేసే వాళ్ళను, సత్క్రియలు చేసేటోళ్ళని అందరూ మెచ్చుకోరు. అందరూ కూడా మరి మెచ్చుకొని అందరూ కూడా ఫాలో అయ్యేది ఉండదన్నమాట. చాలామంది హింసించే వాళ్ళు కూడా ఉంటారు. కానీ నీ యొక్క విశ్వాసము, నీ పరిశుద్ధత క్రీస్తు యేసునందు నువ్వు ఉంచుకున్నట్లయితే ఒక దినాన నీ క్రియలకు బట్టి, నీ భక్తికి బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి, నీ పరిశుద్ధతను బట్టి, వాటన్నింటిని బట్టి కూడా దేవుడు ఒక గొప్ప బహుమానం ఇస్తానని సెలవిచ్చినారు. కనుక నువ్వు నిర్ణయించుకున్నది మంచి నిర్ణయం అయినప్పుడు, నువ్వు యేసుక్రీస్తునందు మంచి భక్తి చేయాలని అనుకున్నప్పుడు, మంచి సత్ సద్భక్తి చేయాలనుకున్నప్పుడు అది హింస కలగని, అది బాధలు కలగని, వేదన కలగని, కొంతమంది విడిచి వెళ్ళే పెట్టే పోని, కొంతమంది స్నేహితులు నిన్ను విడిచిపెట్టే వెళ్ళిపోని గాక నువ్వైతే వెనుదిరగని ఆత్మీయయాత్రను కొనసాగించాలి.
ఒక్కసారి మరి దేవుని వైపు అడుగు వేసినప్పుడు, సద్భక్తితో బతకాలని నిర్ణయించుకున్నప్పుడు మళ్ళీ వెనక తిరిగి వేరే వాళ్ళ కోసం, మనుషుల కోసమో, ఇంకొక దానికోసమో ఇంకొక దానికోసమో నీ యొక్క జీవిత క్రియలను మార్చుకోవద్దు. యేసుక్రీస్తు నందు నీకు నిత్య జీవం ఉంది. ఇప్పుడు నువ్వు చేసేటువంటి భక్తికి నీకు నిత్య జీవము అనుగ్రహించబడుతుంది. నీవు నిత్య జీవము గొప్పది గనక, నీకు నిత్య జీవము గొప్పది గనక నువ్వు లోక సంబంధమైన వేటి గురించి కూడా ఆలోచించకుండా నీ సద్భక్తిని ధైర్యముగా ధైర్యముగా హింసలలో కూడా భయపడక ఆత్మీయాత్రను కొనసాగించాలి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, సద్భక్తిని చేయాలి. భక్తిహీనము ఉండకుండా, హీనమైన భక్తి చేయకుండా సద్భక్తి చేసి దేవుని యొద్ద నుండి మెప్పును పొందుకోవాలి. మనుషుల యొద్ద నుండి హింస కలగొచ్చేమో, పరిస్థితులలో హింసించబడుతున్నట్టుగా నువ్వు ఉండొచ్చేమో, కొన్ని కొరతలు రావచ్చేమో, కొన్ని ఇబ్బందులు కలగొచ్చేమో, కానీ అన్ని రోజులు అలాగే ఉండవు. ఏదో ఒక రోజున దేవుడు తన దక్షిణ హస్తాలతో మిమ్మల్ని బలపరుస్తారు, ఆశీర్వదిస్తారు. కనుక హింసించబడుతున్నప్పుడు పరీక్షలో మరి స్థిర విశ్వాసంతో ఆ భక్తిని, మంచి భక్తిలో నుండి తొలగిపోకుండా, సద్భక్తిలో నుండి తొలగిపోకుండా ఆత్మీయాత్రను కొనసాగిస్తూ దేవుని యొద్ద నుండి గొప్ప దీవెనలు మీరు పొందుకొందురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. సద్భక్తిని కలిగి సద్భక్తితో నిన్ను ఆరాధించేవారుగా మార్చండి. నీ సన్నిధిలో అటువంటి సద్భక్తి చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. సద్భక్తితో ఉండి కూడా ఎన్నో రకాలుగా హింసింపబడుతున్న వారిని ధైర్యపరచండి. వాక్యం ద్వారా నాయన బలపరిచి ఆత్మీయ యాత్రలో వర్ధిల్ల చేయాల్సిందిగా, రాకడకు సిద్ధపరచాల్సిందిగా యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించునుగాక. ఆమెన్.